జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండగా 23,000 పోస్టులు టీచర్ పోస్టులు ఖాళీ ఉంటే కేవలం 7,900 పోస్టులు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు నోటిఫికేషన్ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి విడుదల చేస్తామని చెప్పి ఆ రోజు ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి మాటిచ్చి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఈ రోజు వరకు కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయకుండా ఇంతమంది విద్యార్థుల యొక్క ఉసురు కొట్టుకుంటా ఉన్నాడు. ఈరోజు గడిచిన 5 సంవత్సరాలు పైబడిన కాలం నుంచి కూడా అవనిగడ్డలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిఎస్సి నిరుద్యోగులు అందరూ కూడా అవనిగడ్డలో కోచింగ్ తీసుకుంటూ వారి ఆర్థిక పరిస్థితులు బాగా ఇక్కడ కూలీ పనులకు వెళ్తాం కూడా మేము అవనిగడ్డలో ఉండి చూస్తూ ఉన్నాం. వారందరి యొక్క గోడు తాడేపల్లి ప్యాలెస్ వినిపించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు తెలుగు యువత యొక్క వారి యొక్క సహకారంతో డిఎస్సి విద్యార్థులంతా కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పూర్తి మద్దతు ప్రకటించాం. ఇప్పుడు కనుక 6,100 పోస్టులు కాకుండా మెగా డిఎస్సి ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి విడుదల చేయాలని, అలాగే ఏదైతే జీవో నెంబర్ 117 రద్దు చేయాలని డిమాండ్తో ప్రధానంగా ముందుకొచ్చాం. మెగా డిఎస్సి కనుక విడుదల చేయకపోతే ఎంతవరకైనా ముందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేత మెగా డిఎస్సి విడుదల చేసే వరకు కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.